హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మరో స్పెషల్ కంటెంట్తో మీ ముందుకు వచ్చాం. మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర రీసెంట్గా బ్లాక్ బస్టర్ అవుతున్న ప్రతి ఒక్క సినిమాలో కూడా ఒక బ్లాక్ బస్టర్ ఆల్బమ్ ఉండాలి అనేది ఒక మ్యాండేటరీగా మారిపోయింది. ముఖ్యంగా టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రమే కాకుండా ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక సినిమాకి హైప్ రావడానికి టీజర్ మరియు ట్రైలర్స్ ఎంత హైప్ ఇస్తాయో తెలియదు, కానీ ముందుగా రిలీజ్ అయ్యే పాటలు మాత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర సినిమాకి ఉన్న లెక్కల్ని మార్చేశాయి. రీసెంట్ గా సంక్రాంతికి రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాని ఎగ్జాంపుల్ గా తీసుకుంటే ఆ సినిమా టీం ముందుగా రిలీజ్ చేసిన గోదావరి గట్టు సాంగ్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవడంతో ఆడియన్స్ కి ఆ సినిమా టీజర్ మరియు ట్రైలర్స్ అంతగా ఎక్కకపోయినా కానీ సంక్రాంతికి వస్తున్నాం సినిమా ప్రమోషన్స్ కి ఆ పాట బాగా ప్లస్ అయింది. లేదు భయ్యా, సాంగ్స్ ఉంటేనే సినిమా సూపర్ హిట్ అవుతుందా అంటే కాదనే చెప్పాలి. అంతకు ముందైతే సినిమా స్టోరీ ఎలా ఉన్నా కానీ సినిమా సూపర్ హిట్ అయిపోతుంది. రీసెంట్ గా మన ఆడియన్స్ టేస్ట్ మొత్తం కూడా మారిపోయింది. సినిమా ఆల్బమ్ లో ఒక్క పాట కనెక్ట్ అవ్వకపోయినా కానీ ఆల్మోస్ట్ డిస్కనెక్ట్ అయిపోతున్నారు మన ఆడియన్స్. ప్రస్తుతం మన తెలుగు సినిమా వర్గాలు కూడా ఈ విషయంలో చాలా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నాయి. అంతెందుకు, రీసెంట్ గా మన రెబల్ స్టార్ ప్రభాస్ రాజాసాబ్ సినిమాకి సంబంధించి డైరెక్టర్ మారుతి సినిమాకి వరుసగా ప్రమోషన్స్ చేస్తూనే ఉన్నారు. ఈ సినిమా నుండి వచ్చిన టీజర్ మరియు ట్రైలర్స్ తో సినిమా పైన హైప్ అయితే వేరే లెవెల్లో ఉండేది. కానీ కొంతకాలం తర్వాత మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ అంటూ సినిమా టీం రిలీజ్ చేసిన ఫస్ట్ సింగిల్ తో ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ కి సినిమా పైన ఇంట్రెస్ట్ పోయింది. సాంగ్ బాలేదని సినిమాకి రావడం మానేస్తారా అంటే కాదని చెప్పాలి. నెక్స్ట్ మన ప్రభాస్ నుంచి రాబోయే అన్ని సినిమాలు కూడా కంటెంట్ ప్లస్ స్టోరీ ఉన్న సినిమాలే ఉన్నాయి. మన వింటేజ్ ప్రభాస్ ని ఫ్యాన్స్ కి ఎలా కావాలంటే అలా చూపించగలిగే సత్తా ఉన్న సినిమా రాజాసాబ్. ఇలాంటి సినిమాలో ఫ్యాన్స్ సెలబ్రేట్ చేసుకోవడం కోసం ఒక మంచి మాస్ సాంగ్ పడి ఉంటే బాగుండేదని ఆడియన్స్ ఈ సినిమా ఫస్ట్ సింగిల్ పైన చాలానే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. కానీ ఆడియన్స్ అయితే డిసప్పాయింట్ చేశారు మన తమన్. అయితే రాజాసాబ్ అంటూ ఫస్ట్ సింగిల్ కి రాడ్ సాంగ్ ఇచ్చిన తమనన్న సహానా సహానా అంటూ సెకండ్ సాంగ్ తో బ్లాక్ బస్టర్ ఇచ్చారు. ఇలా స్టార్ హీరో మూవీస్ అయితే మరో సాంగ్ కోసం అయితే వెయిట్ చేస్తారు. ఒకవేళ చిన్న సినిమాలైతే సినిమాలో ఒక్క పాట బాగున్నా కానీ సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ వేరే లెవెల్లో ఉంటాయి. రీసెంట్ గా రిలీజ్ అయిన చాంపియన్ సినిమాలో ఒక్క పాటతో సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ అయితే వేరే లెవెల్ కి వెళ్ళాయి. ఇలాంటి టైంలో మెగా ఫ్యామిలీ నుంచి ముఖ్యంగా మన power star Pawan Kalyan, mega power star Ram Charan, megastar Chiranjeevi ఇలా మూడు సినిమాల్లోని పాటలు కూడా ప్రస్తుతం మన టాలీవుడ్ సోషల్ మీడియాని ఒక రేంజ్ లో షేక్ చేస్తున్నాయంటే మామూలు విషయం కాదు. ఇంకా కంటెంట్ లోకి వెళ్లే ముందు ఇలాంటి లేటెస్ట్ ఎంటర్టైన్మెంట్ వీడియోలతో పాటు మన రాబోయే తెలుగు సినిమాల గురించి అప్డేట్స్ కోసం వెంటనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. ముందుగా మన Megastar Chiranjeevi director Anil Ravipudi combination లో వస్తున్న మనశంకర్ వరప్రసాద్ గారు సినిమా నుండి మీసాల పిల్ల సాంగ్ అయితే వైరల్ అయింది. రిలీజ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఆల్మోస్ట్ 100 మిలియన్ కి దగ్గరలో ఉంది. ఫ్యామిలీ ఆడియన్స్ కి ఈ పాట విపరీతంగా నచ్చేసిందనే చెప్పాలి. అంతేకాకుండా సంక్రాంతికి రాబోయే సినిమాల్లోని పాటల్లో ఒక సినిమాలోని పాట మీరు చెప్పండి అని మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా వెళ్ళి అడిగితే ఎవరైనా చెప్పే ఒకే ఒక్క పాట మీసాల పిల్ల సాంగ్. సంక్రాంతికి దాదాపు 7 సినిమాలు వస్తున్నాయి. కానీ మన Megastar Chiranjeevi సినిమాకి సంబంధించి మీసాల పిల్ల సాంగ్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవటంతో మన తెలుగు ఆడియన్స్కి ఈ సినిమాలోని పాటలు విపరీతంగా నచ్చేశాయి. అంతేకాకుండా రీసెంట్గా వచ్చిన శశిరేఖ సాంగ్ కూడా బ్లాక్ బస్టర్ అవ్వడంతో ఈ సినిమా కోసం మన తెలుగు ఆడియన్స్ ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నారు. రీచ్ అంటే సినిమాలోని పాట బాగుండటం మాత్రమే కాదు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరిని అడిగినా కానీ మనశంకర్ వరప్రసాద్ గారు సినిమాలోని పాటలు ఈజీగా చెప్పేస్తారు. ఆ రేంజ్ ఇంపాక్ట్ అయితే ఈ సినిమాలోని పాటలు క్రియేట్ చేశాయని చెప్పాలి. ఇంకా నెక్స్ట్ మన mega power star Ram Charan Chikiri Chikiri song release అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ పాట వినిపిస్తూనే ఉంది. పెద్ది సినిమా రిలీజ్ అయ్యేది నెక్స్ట్ ఇయర్ మార్చి 26వ తారీఖు. ఈ పాట రిలీజ్ అయ్యాక ప్రతి ఒక్కరూ చెప్పే ఒకే ఒక్క మాట, పెద్ది సినిమా ఇప్పుడు రిలీజ్ చేసినా కానీ చూడడానికి రెడీగా ఉన్నామని. అంటే దాని అర్థం సినిమాకి ఇంకా ప్రమోషన్స్ ఏమీ అవసరం లేదు, ఒక్క పాటతో సరిపోయింది, ఈ సినిమా ఎలా ఉండబోతుందో మాకు తెలిసిపోయింది అని. మన తెలుగు ఆడియన్స్ మాత్రమే కాదు, పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర ఉన్న ప్రతి ఒక్క సినీ అభిమాని కూడా ఈ సినిమా పైన ఒక రేంజ్లో అంచనాలు అయితే పెట్టుకున్నారు. హిందీ, తెలుగు, కన్నడ, తమిళ అని ఇలా అన్ని భాషల్లో Chikiri Chikiri song number 1 place లో ట్రెండ్ అవుతూ ఒక రేంజ్ లో షేక్ చేస్తోంది. ఇంకా మన డైరెక్టర్ బుచ్చిబాబు ఈ సినిమాకి ప్రమోషన్ చేయాల్సిన అవసరమే లేదు, ఈ ఒక్క పాట సరిపోతుందిరా బాబు అనుకునే టైంలో రీసెంట్ గా మరో సెన్సేషన్ అయితే క్రియేట్ అయింది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ ఢిల్లీలో జరుగుతోంది. ఢిల్లీలో మన mega power star Ram Charan ఒక సంచి పట్టుకొని క్యాజువల్ గా అలా నడుస్తూ వెళ్లే ఒకే ఒక్క ఫోటో రీసెంట్ గా వైరల్ అయింది. అసలు పెద్ద సినిమా నుండి ఒక చిన్న అప్డేట్ కానీ, సాంగ్ కానీ, పోస్టర్ కానీ ఏది రిలీజ్ అయినా కానీ పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర సోషల్ మీడియా మొత్తం కూడా షేక్ అవుతోంది. ముఖ్యంగా మెగా ఫ్యాన్స్ కి మాత్రం ఒక పండగ సీజన్ లా మారింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే రీసెంట్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయిన సినిమాల కన్నా mega power star Ram Charan సంచి పట్టుకొని నడుస్తూ వచ్చే ఆ ఒక్క పోస్టర్ గురించి ఎక్కువ మాట్లాడుకున్నారు. పెద్ద సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఎప్పుడు రిలీజ్ అయినా కానీ ఆడియన్స్ చూడడానికి రెడీగా ఉన్నారు. ఇంకా రీసెంట్ గా సోషల్ మీడియాలో సెన్సేషన్ గా మారిన మరో సాంగ్ దేక్ లేంగే సాలా, చూసినాంలే చాలా. అసలు ఏం పాట భయ్యా ఇది. మన డిఎస్పి బ్యాక్గ్రౌండ్ స్కోర్ దగ్గర నుంచి లిరిక్స్ వరకు చాలా పద్ధతిగా ఈ లిరిక్స్ తో హేటర్స్ కి వార్నింగ్ ఇచ్చేశారు మన పవర్ స్టార్. ఓజీ లాంటి క్లాసిక్ మూవీ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నుండి ఒక అప్డేట్ వచ్చిన ఒక పాట వస్తున్నా కానీ ఆడియన్స్ లో ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఓజీ సినిమాని మించి ఉన్నాయి. అసలు మన డైరెక్టర్ హరీష్ శంకర్ ఈ ఎక్స్పెక్టేషన్స్ ని రీచ్ అవుతారా లేదా అని ఆడియన్స్ లో ప్రతి ఒక్కరికి కూడా ఒక డౌట్ అయితే ఉండేది. కానీ రీసెంట్ గా వచ్చిన దేక్ లేంగే సాలా అనే పాటతో ఒక రేంజ్ లో సోషల్ మీడియాని ఊపేశారు. మన తెలుగు ఆడియన్స్ కి ఈ పాటతో సినిమా ఎలా ఉండబోతుంది అని సినిమా పైన ఒక ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏర్పడ్డాయి. నిజం చెప్పాలి అంటే సినిమాలోని ఈ పాట రాకముందు కొంతమంది ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాని రీమేక్ అని, మరికొంతమంది డైరెక్టర్ హరీష్ శంకర్ మరో రాడ్ సినిమానే చేయబోతున్నారని, ఇంకో సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ ఈ సినిమాలో పొలిటికల్ డైలాగ్స్ ఎక్కువగా ఉన్నాయని, సినిమాలోని ఈ ఫస్ట్ సాంగ్ రాకముందు సినిమా పైన ప్రతి ఒక్క సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ కి ఒక నెగిటివిటీ అయితే ఉండేది. కానీ దేక్ లేంగే సాలా సాంగ్ రిలీజ్ అయిన తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాని ఎవ్వరూ ట్రోల్ చేయడం నాకు ఇంతవరకు అయితే కనిపించలేదు. మరీ ముఖ్యంగా అసలు ఆ నెగిటివిటీ అంతా ఎటుపోయింది? సినిమాని కావాలనే నెగిటివ్ చేశారా లేక టార్గెట్ చేసి నెగిటివ్ చేశారా అనేది కూడా మన తెలుగు సినిమా వర్గాల్లో ఒక క్వశ్చన్ మార్క్ గా మారింది. కానీ ఇప్పుడు మాత్రం ఎక్కడ చూసినా కానీ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా పైన పాజిటివ్ రెస్పాన్సే కనిపిస్తోంది. మన పవర్ స్టార్ Pawan kalyan వేసిన 2-3 స్టెప్పులతో ఆ రేంజ్ లో మ్యాజిక్ అయితే చేశారు. ఇంకా రీసెంట్ గా దేఖ్లేంగే సాలా సాంగ్ కి సంబంధించిన రీల్స్ కానీ షార్ట్స్ కానీ మన పవర్ స్టార్ Pawan kalyan వేసిన స్టెప్పులతో విపరీతంగా సెన్సేషన్ అవుతున్నాయి. దేఖ్లేంగే సాలా సాంగ్ లో పవర్ స్టార్ Pawan kalyan ఒక స్టెప్పుతో పాట ఇంకా వైరల్ అయ్యేలా చేశారు. ఇంకా చికిరి చికిరి సాంగ్ లో అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. మన mega power star Ram Charan song మొత్తం కూడా స్టెప్పులతో దుమ్ము లేపేశారు. ఇంకా మన Megastar Chiranjeevi నుంచి వచ్చిన మీసాల పిల్ల సాంగ్ లోని కర్చీఫ్ స్టెప్ కూడా ఒక రేంజ్ లో సెన్సేషన్ గా మారింది. ఇలా సినిమా నుండి రిలీజ్ అయిన ఒక్కొక్క పాటతోని ఈ రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేసింది అంటే నెక్స్ట్ రాబోయే పాటలతో 2026ని మెగా నామ సంవత్సరంగా మార్చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈ మూడు సినిమాలు కూడా 2026లోనే రాబోతున్నాయి. సినిమాలోని పాటలు కానీ, ట్రైలర్స్ కానీ, టీజర్స్ కానీ, ఇంకా సినిమా రిలీజ్ అవ్వటం, ఓటీటీకి రావటం, 2026 మన తెలుగు సినిమా బాక్సాఫీస్ దగ్గర తెలుగు సినిమా ఫ్యాన్స్తో పాటు మెగా ఫ్యాన్స్కి కూడా పండగే అని చెప్పాలి. ఈ మూడు సినిమాలకి ఒక నెల ప్రమోషన్స్, మరో నెల సినిమా రిలీజ్, ఆ తర్వాత ఓటీటీ రిలీజ్. మెగా ఫ్యాన్స్ కి ఇలా సంవత్సరం మొత్తం కూడా అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఇలాంటి లేటెస్ట్ మూవీస్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. మీకు వెంట వెంటనే నోటిఫికేషన్ ద్వారా వీడియోలు అయితే అప్డేట్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా మీసాల పిల్ల, చికిరి చికిరి, దేఖ్ లేంగే సాలా సాంగ్స్ లో మిమ్మల్ని బాగా ఏ పాట ఎంటర్టైన్ చేసింది అనేది మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. మరికొన్ని గంటల్లో మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, see you soon.